గౌరవనీయులు చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు విచ్చేశారు. వారు రావడాన్ని మన మున్సిపల్ కార్మికుల సంఘంగా అందరినీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం, వారికి స్వాగతం పలుకుతున్నాం. సార్, సుమారు మన మున్సిపాలిటీలో అయితే తొంభై రెండు మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. అలాగే పర్మనెంట్ వాళ్ళు పదిహేను మంది. అది కాకుండా విపత్తుల్లో తీసుకున్న వాళ్ళు ఒక పాతికి ఇరవై మంది వరకు సుమారు ఉన్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా వీరు కాంట్రాక్ట్ కార్మికులు ఒక సుమారు ఒక తొంభై వేల మంది ఉంటారని చెప్పేసి మా అంచనా. వీరికి కాంట్రాక్ట్ కార్మికులకు పర్మనెంట్ చేసి సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, అలాగే హెల్త్ అలవెన్స్లు, ఇతర రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, చనిపోయిన వారి కుటుంబాల్లో దానికి ఉపాధి కల్పించాలనే డిమాండు, అలాగే ఇంజనీరింగ్, స్కిల్, అన్స్కిల్ వర్కర్లందరికీ కూడా కనీస వేతనాలు అన్నీ అందజేయాలి ఇవ్వాలని చెప్పేసి, అలాగే వీళ్ళు పారిశుద్ధ్య కార్మికులు కాబట్టి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు ఈరోజు పదకొండు వేల రూపాయలు వస్తే టౌన్లో సంక్షేమ పథకాలు గవర్నమెంట్ రద్దు చేసింది, అది తిరిగి పునరుద్ధరించాలనే తదితర డిమాండ్లతో ఈ సమ్మె కొనసాగుతుంది సార్.
మీరు చూస్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులందరూ కూడా సమ్మె చేస్తున్న సంగతి నేను పదిహేను రోజులు కూడా చూస్తున్నాను. పదిహేనో రోజు అనుకుంటాను నేను, నాకు తెలిసి చూస్తున్నాం. కానీ ఎక్కడ మున్సిపల్ మినిస్టర్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్స్ కానీ, మున్సిపల్ సెక్రటరీ కానీ ఎక్కడ స్పందించిన సందర్భాలు కనపడలేదు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాలు కూడా మోసపోయిన సంగతి తెలుసు, మీరే కాదు. అయితే నేను మీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే, ఈవేళ మన కూడా చూడ ఉన్నారు మన అంగన్వాడీ లేడీస్ కొన్ని లక్షల మంది ఉన్నారు నాకు తెలిసి రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళు మీలాగే వాళ్ళు డ్యూటీలు చేస్తూ ఉన్నారు. సరే, వాళ్ళ డిమాండ్స్ వాళ్ళకు ఉన్నాయి. ఎందుకంటే డిమాండ్స్ ఎందుకు వస్తాయంటే కొత్తగా రావు. ఉద్యోగంలో జాయిన్ అయ్యేటప్పుడు జీతం ఎంత, మన స్కేల్ ఎంత, పెరుగుతున్న రేట్లు ఎంత, దీన్ని పెట్టి జీతాలు పెంచుతూ ఉంటారు. మనకు ఇష్టం వచ్చినప్పుడు జీతాలు పెంచారు. ఇప్పుడు మీరు ఈ గవర్నమెంట్లో ఎందుకు అడుగుతున్నారంటే, అందరూ కూడా ఎందుకు అడుగుతున్నారంటే, విపరీతంగా అమ్మఒడి అంటాడు, బొక్కఒడి అంటాడు, అంటాడు తప్పించి కాయగూరల రేట్ ఎంత పెరిగింది, నూనె డబ్బా రేట్ ఎంత పెరిగింది, గ్యాస్ రేట్ ఎంత పెరిగింది, కరెంటు బిల్లు ఎంత వస్తుంది, ఇవన్నీ ఆలోచించలే. ఇవన్నీ పొర పొరపాటు చేసుకుని బ్రాందీ షాప్కి వెళ్ళి మందు తాగేస్తే మత్తులు పట్టుకుపోతున్నాం. ఎక్కడ పడితే బ్రాందీ దొరుకుతుంది కదా, బ్రాందీ దొరకకపోతే గంజాయి దొరుకుతుంది. ఈ రాష్ట్రంలో బాగా బాగా అభివృద్ధి చెందిందంటే సారా, బ్రాంది, గంజాయి, అంతకన్నా ఏముంది? ఇన్ని రేట్లు పెరిగి మార్కెట్లో ఇన్ని రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి ఆయిల్ రేట్ ఎంత ఉంది అలా ఆడవాళ్ళు తెలుస్తుంది, మనకు మగవాళ్ళు తెలియదు.
కరెంటు బిల్లు ఎన్ని రేట్లు ఎనిమిది రేట్లు పెంచాడు, ఎనిమిది రెట్లు, తక్కువ కాదు. ఇలా ఇవన్నీ పెరిగిన దాని మీద మీ జీతాలు మాకు సాలవు కాబట్టి జీతాలు పెంచాలని డిమాండ్ వస్తుంది ఆటోమేటిక్గా. ఊరికి అడగట్లేదండి, మేము మళ్ళీ బతకాలి కదా, మా పిల్లలు మేము బతకాలి కదా అని చేత ఇప్పుడు ఉన్న ధరలకు అనుగుణంగా మాకు కొంచెం సాయం చేయమని అడిగితే సరే చేస్తామో చేయమని చెప్పుకో కూర్చోబెట్టి మాట్లాడాల్సిన ధర్మం ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే నిన్న నిన్న మొన్న పోలీసులు హైదరాబాద్ విజయవాడ విజయవాడ హైదరాబాద్ ఉన్నాను చూశాను, టీవీలో చూశాను, ఆడవాళ్ళని చూడకుండా దారుణంగా కొట్టారండి. మా మగవాళ్ళని కూడా అంత దారుణంగా కొట్టరు, ఆడవాళ్ళని చూడకుండా చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళిపోవడం, కాలు పట్టుకుని లాక్కెళ్ళిపోవడం, చీర పట్టుకుని లాక్కెళ్ళిపోవడం, ఇంత దారుణంగా ప్రవర్తించారు పోలీసులు. పోలీసులు కానీ బుద్ధి ఉండాలా? మీరు కూడా ఉద్యోగస్తులు, వీళ్ళు ఉద్యోగస్తులే. నీ స్థాయి నీకు ఉండొచ్చు, నీ స్థాయి నీకు ఉండొచ్చు. అసలు ఆడవాళ్ళ మీద చెయ్యేసి హక్కు ఈ పోలీసులు ఎవడు ఇచ్చాడు? ఏ నా కొడుకు ఇచ్చాడు? అసలు ఇది ఎవడండి ఆడవాళ్ళ మీద చెయ్యడానికి? తప్పు చేస్తే కేసు పెట్టుకో, కాదంటే అంతగా చెయ్యేసి ఆడవాళ్ళని కాళ్ళు చేతులు పట్టుకుని ఇసేసి ఏంటి నాకు అర్థం అవ్వలేదు. ఇది దారుణంగా యుద్ధ వాతావరణం తీసుకొచ్చారు. ఇది పద్ధతి కాదు. గవర్నమెంట్ కూడా తలవంచి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. సరే, ముఖ్యమంత్రి గారు ఇంట్లోంచి బయటికి రారు, బయ బయటికి రావడానికి భయం. ఎందుకంటే బయటికి రావాలంటే హెలికాప్టర్ ఉండాలా, నర్సీపట్నం తీసుకురావాలంటే హెలికాప్టర్ ఉండాలా, ఎవరు తీసుకొస్తారు? ఏంది తీసుకురాగలమా? ఇంట్లోకి వెళ్తే ఎమ్మెల్యేలకి దిగి ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యే చెప్పారు, చూశారు పేపర్. ఆ రెండు ఎమ్మెల్యేల్లో డెబ్బై రెండు మంది ఎమ్మెల్యేలకి ఈ ఐదు సంవత్సరాలు బట్టి ఇంటర్వ్యూ ఇవ్వలేదట. మరి ఎమ్మెల్యేలకే ఇంటర్వ్యూలు అవుతుంది, మనకేమవుతారు కాదు? వాళ్ళ ఎమ్మెల్యేలు, మా ఎమ్మెల్యేలు కాదు, మళ్ళీ వాళ్ళ ఎమ్మెల్యేలకే కలడానికి టైం లేదట ముఖ్యమంత్రి గారికి. ఆ ఎమ్మెల్యే చెప్తారు ఇప్పుడు మా ఎమ్మెల్యేకి దిక్కు లేదని. ఇటువంటి పరిస్థితుల్లో పరిపాలన జరుగుతుంది, చాలా దారుణమైన పరిపాలన జరుగుతుంది. అయినా సరే ఇవాళ చూశారు మీరు, చాలాసార్లు ఎమ్మెల్యే చేశారు నన్ను. అప్పుడు చాలా ప్రభుత్వం, రాజశేఖర ప్రభుత్వం ఉంది, అంజీ గారి ప్రభుత్వం ఉంది, అంజీ గారు అన్నాను, రాజశేఖర్ గారి ప్రభుత్వం ఉంది, కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేశాను నేను. కానీ ఇంత దారుణం నేను ఎప్పుడు చూడలే. ఇప్పుడు ఎంతమంది రాష్ట్రంలో ఎంతమంది సమ్మె చేస్తున్నారో మీకు తెలుసా? అదే లిస్ట్ ఉంది, ఇదంతా సమ్మె చేసేవాళ్ళే. ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరు చేరి చూశాను, ఉపాధ్యాయులు, మాస్టర్లు. ఈ మాస్టర్లు అందరూ మొన్న ఎలక్షన్లో బాబు జగన్మోహన్ రెడ్డికి రెండు చేతులు ఓట్లు వేశారు.
రెండు చేతులు వేసారు, ఒక చేతి నాకు చెప్పారు వచ్చేయి సార్ రెండు చేతులతో ఓటేసామని. ఇప్పుడు ఆ మాస్టర్కి ఏమన్నాడు, గెలిచిన వారం రోజుల్లో సిపిఎస్ రద్దు అన్నాడు. వారం రోజుల్లో బ్రదర్ అన్నాడు. ఇప్పుడు వెళ్తే పోలీసులతో తన్నిస్తున్నాడు. మొత్తం ఈ మాస్టర్లు అందరూ కూడా ఇంత అన్యాయమని మాట్లాడే పరిస్థితి వచ్చింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు యాజిటేషన్లో ఉన్నారు, నిరుద్యోగులు. నేను గెలిస్తే ఆరు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాడు ప్రతి జనవరికి, జనవరి ఒకటో తారీఖు ఇచ్చేస్తాను ప్రతి సంవత్సరం. ఈ నెల జనవరి జనవరి కదా, ఏ ఏ తారీఖు వేళ తొమ్మిది ఒకటో తారీఖు ఇచ్చేది ఉద్యోగాలు దాదాపు. ఇంకా నిరుద్యోగులందరూ కూడా తిరుగుబాటు చేస్తున్నారు. ఎన్ని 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 లక్షలు ఉంటారు నాకు తెలిసిన నిరుద్యోగులు ఈ రాష్ట్రంలో పదిహేను లక్షల పైన ఉంటారు. పట్టభద్రులు నేను చెప్తుంది, మామూలు కాదు, పట్టభద్రులు చెప్తున్నాను. ఉద్యోగులు తిరుగుబాటు, అంగన్వాడీలు చూశారు కదా, ఇది నాకు తెలిసి లక్ష లక్ష పైనే ఉంటారు వీళ్ళందరూ, పాతిక వేలు లక్ష ముప్పై వేలు ఉంటారు. వాళ్ళందరూ రోడ్డు మీద ముప్పై ఇరవై రెండు రోజులు అంత అయిపోయింది కదా, ఇరవై ఇరవై ఆరు అంతే అయిపోయింది పాపం. పోనీ ముఖ్యమంత్రికి ఖాళీ లేదు, ఖాళీ లేదు, అతను వేరే పనులు ఉంటాడు, దాచుకోవడం దోచుకోవడం ఏమి ఉంటాయి, పనులు ఉంటాయి, వేరే పనులు ఉంటాయి అతనికి. కానీ బొత్స సత్యబాబు ఉన్నాడు కదా, బొత్స సత్యబాబు గారు పెద్ద సీట్ పెద్ద లీడర్లు ఉన్నారు. బొత్స సత్యబాబు గారు కానీ లేకపోతే శ్రీకాకుళం వారు ధర్మాన ప్రసాద్ గారి పెద్ద పెద్ద లీడర్లు వాళ్ళనే వచ్చి అమ్మ నీ కోరికలు ఏంటి అని చెప్పి మాట్లాడి మీ వాళ్ళు వెళ్ళి మాట్లాడచ్చు. ముఖ్యమంత్రి రావాల్సిన లేదు, అతనికి తిరుగుబడి ఎక్కడ ఉంది, బోల్డ్ కేసుల్లో ఉన్నాడు, బయటికి రాలేడు బయటికి. అది వీళ్ళైనా రావాలి కదా, వీళ్ళు రారు. బొత్స సత్యబాబు గారు లాంటి పెద్దలు కూడా వచ్చి మాట్లాడాలి కదా, రోడ్ల మీద ఉన్నారని. అందులోకి సర్పంచులు మీకు తెలుసు, మీకంటే మున్సిపాలిటీ అయితే సర్పంచులు ఇంచుమించు ఒకటే కదా, ఇది మున్సిపాలిటీ అంటారు, దాన్ని సర్పంచులు అంటారు. సర్పంచులకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కూడా వాడేసి వీడు ఇంకా గొప్పతనం. వీడిచ్చిన డబ్బులు కాదు, కేంద్ర ప్రభుత్వం నుంచి సర్పంచులకు డబ్బులు వస్తుంది. ఈ లైట్లు వేయమని, వాటర్ ట్యాంకులకి ఇవన్నీ ఆ డబ్బులు కూడా డైవర్ట్ చేసి వాడేసాడు నా కొడుకులు, డబ్బులు ఇవ్వకపోవడం. ఇంకో మన ఎమ్మెల్యేగా స్టార్ట్ చేసిన పని రోడ్డు పైన. మరి ఇదంతా మన వీళ్ళు ప్రెస్ వాళ్ళని మనం ఏమంటాం, మేధావులు అంటాం కదా,
సెంటర్లో ఉన్నాం, ఇక్కడి నుంచి వచ్చేస్తాం.
అంటాను నన్ను మేధావులు కదా మీరు, కాదా?
హలో, అది సెంటర్లో ఉన్నాం.
నేనైతే మేధావులు అంటాను. మన మీద ఏమైనా రాస్తారు, వాళ్ళు తప్పు చేసినారు రాయడానికి దమ్ములు దీనికి.
ఈవేళ ఈ రోడ్డు వెడల్పు చేస్తారు. అప్పుడు నా టైంలో చేద్దాం అనుకున్నాం, అన్నీ రెడీ చేసాం, వంద అడుగులు చేద్దాం అనుకున్నాం. ఈలోపు కొంతమంది వచ్చి ఎలాగన్నారు అలాగన్నారు, మొత్తం నాలుగు ఎలక్షన్లు వచ్చారు, జరిగిపోయింది, అయిపోయింది. ఇప్పుడు వచ్చాడు, ఆఖరి రెండు నిమిషాలు స్టార్ట్ చేశాడు. నాలుగున్నర సంవత్సరాలు టైం లేదు చేయడానికి. చేసి నూకాలమ్మ జంక్షన్ నుంచి కలెక్టర్ ఆఫీస్ ఆర్టీఓ జంక్షన్ దగ్గర వంద అడుగులట, అక్కడి నుంచి ఎనభై అడుగులట. ఏ ఇక్కడ మొత్తం కొడితే వంద అడుగులు కొట్టాలా, అది మొత్తం తొంభై కొట్టాలా? ఇక్కడ అక్కడ వరకు వంద అడుగులు ఏంటి, మీరు అక్కడి నుంచి తొంభై ఏంటి, మర్మం ఏంటి? ఏనా ఏముందా? ఎందుకు లేకపోతే మొత్తం కొట్టు, లేకపోతే మొత్తం తొంభై చేయి. అంతేగాని ఇక్కడేమో ఒక ఒక న్యాయం అక్కడ న్యాయం అంటే ఇది. అదే నేనైతే అయ్యాను పోతే ఎంత రాత్రే మీరు ఇంత పొండు రాత్రే న్యాయం ఇది. ఇది ఓల్డ్ సిటీ, ఇది చిన్నది ఇప్పుడు కాదు. అది నర్సీపట్నం అంటే పాత ఊరు. మున్సిపల్ పంచాయతీ నుంచి మున్సిపాలిటీ అయింది. మున్సిపాలిటీ కార్మికులు కొనడం విలువ వేరు ఉంటుంది. ఈవేళ ఇన్ని రోజు పదిహేను రోజులు బట్టి నేను ఇందాక తుని వెళ్ళాను. నేను చంద్రబాబు గారు తుని వస్తున్నారంటే ఏర్పాటు చూడడానికి వెళ్ళి మధ్యాహ్నం వెళ్ళాను. ఎక్కడ చూస్తే అక్కడ చెత్త. నర్సీపట్నం ఎవరు తీసేవాడు ఎవరు? అటువంటి కార్మికులు ఎమర్జెన్సీ కార్మిక ఈ వృత్తిని ఎమర్జెన్సీ అంటాం మనం. హాస్పిటల్లో డాక్టర్లు ఎలాగ ఎమర్జెన్సీ అంటామో, మున్సిపాలిటీలోని పంచాయతీలో కార్మికులు ఎమర్జెన్సీ దీనికి డిక్లేర్ చేస్తాం సాధారణంగా. వీళ్ళు పది ఇంకో పదిహేను రోజులు కానీ వీళ్ళు సమ్మె చేస్తే ఎక్కడికక్కడ చెత్త ఎక్కడ ఉంటే చెత్త అంతా కుళ్ళిపోయి ప్రజలంతా రోగాలు వస్తే ఎవరిని పట్టించుకుంటాడండి? హాస్పిటల్లో డాక్టర్లు ఉండరు, మందులు ఉండవు, మళ్ళీ జబ్బులు ఒకటి. దీనికి బాధ్యులు ఎవరు ఇస్తారండి? అంటే కార్మికులు ఎవరైతే మున్సిపల్ కార్మికులు ఉన్నారో ఇవన్నీ అందరూ కలిసి ఎమర్జెన్సీకి దీనికి డిక్లేర్ చేయాలి. చెత్త ఇప్పటికే చెత్త విపరీత చెత్త ఉంది. అంచేత నేను ఏమంటానంటే మీకు ఇవ్వడానికి డబ్బులు లేవట. ఈ రోడ్డు కాంట్రాక్ట్ మధ్యలో ఆఫ్ చేసి రోడ్డు కాంట్రాక్టర్కి మాత్రం మేము మున్సిపల్ డబ్బులు ఇచ్చేస్తున్నారు. తెలుసా మీకు ఆ విషయం? మున్సిపల్ డబ్బులకి రోడ్డు కాంట్రాక్ట్ సంబంధం ఏంటి? ఇది ఆర్అండ్బి రోడ్డు, ఇది ఆర్అండ్బి డిపార్ట్మెంట్ డబ్బులు ఇవ్వాలా? ఆర్అండ్బి డబ్బులు తెచ్చుకోవడానికి దమ్ము లేదు ఎమ్మెల్యేకి. ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఆర్అండ్బి డబ్బులు ఇవ్వరా బాబు అని అడిగి దమ్ము లేక వెళ్తే లోపల తరిసే ఉన్నాడు. అంటే వెళ్ళలేక ఇక్కడ మున్సిపాలిటీ డబ్బులు వాడేస్తున్నాడు. మున్సిపల్ డబ్బులు దేనికి వాడాలండి? ఆర్అండ్బి రోడ్డుగా. మున్సిపల్ డబ్బులు మున్సిపాలిటీకి వాడాలి, ఆర్అండ్బి రోడ్డుకి కాదు. ఆర్అండ్బి రోడ్డు మున్సిపల్ రోడ్డు కాదు ఇది. తెలుసా ఆ విషయం? తెలుసా ఎమ్మెల్యేకి మీకును? ఆ డబ్బులు తీసుకొచ్చి ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టారు తెలుసా? ఏ కౌన్సిలర్ మీకు చెప్పండి, ఎంత ఖర్చు పెట్టారు? దగ్గర ముప్పై లక్షలు నలభై లక్షలు ఉంటుందా?
ముప్పై ఐదు లక్షలు మున్సిపల్ డబ్బు తీసుకొచ్చి ఆర్ఎన్బి కాంట్రాక్ట్కి ఇస్తాడా? మున్సిపల్ డబ్బు ఇవ్వడానికి నీకున్న అధికారం ఏంటి అడుగుతున్నాను. ఇలాగ ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేస్తున్నారు. ఇది తప్పు. వేళ మీరు అడిగే డిమాండ్స్ కూడా చూశాను నేను ఇందాక ఇందాక మధ్యాహ్నం తెప్పించి చూసాను మీ డిమాండ్స్. పెరుగుతున్న ధరలు పెట్టి మా జీతాలు కొంచెం పెంచాలని అడిగారు. ఇది ఎక్కడా జరిగిందే, ఇక్కడే కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడైనా సరే ఇదే విధంగా జరుగుతుంది. అది రెండోది ఏమిటంటే కరోనాలో ఇరవై రెండు మంది, అప్పుడు కరోనా అంటే మీకు తెలుసు, మన వాళ్ళు చాలామంది మర్చిపోయారు. చనిపోతే ఎవరన్నా శవాన్ని తీసుకెళ్ళడానికి కూడా ఎవరు వచ్చేవారు కాదు. చచ్చిపోతే ఎవరు వచ్చారు రా బాబు సాయం చేయరా బాబు అని వచ్చేవారు కాదు. అలాంటి టైంలో ఇరవై రెండు మంది మన నర్సీపట్నంలో జాయిన్ చేశారు. వాళ్ళందరూ బాబు ఎంతో కష్టపడి ప్రాణాలు ఒడ్డి శ్మశానాన్ని తీసుకెళ్ళి తగలబెట్టారు. ఇరవై రెండు మంది, నాకు తెలుసా విషయం. ఎవరు వచ్చేవారు? బంధువులు వచ్చేవారు కదండి, సొంత బంధువులు రమ్మని వచ్చేవారు కాదు. చచ్చిపోయారు రండి అంటే కరోనాకు భయపడి వాళ్ళందరూ కరోనా తగ్గిపోయింది, వాళ్ళందరినీ తీసేశారు. ఓకే తీసేశారు, పర్మనెంట్ కాదు టెంపరీ అంటున్నారు. ఖాళీలు వచ్చినప్పుడల్లా వాళ్ళు వెయ్యాల, వాళ్ళు మీకు సర్వీస్ చేశారు ప్రజలకి. ఎక్కడ ఖాళీలు వచ్చినప్పుడల్లా ఆ ఇరవై రెండు మందిని తీసుకొని వాళ్ళు పర్మనెంట్ చేసుకోవాలి. హాస్పిటల్ చూడడానికి చనిపోయేటప్పటికి కరోనాతో రెండ్రా తీసుకెళ్దాం రెండ్రా అంటే వాడు ముందుకు వచ్చేవాడు కాదు. అటువంటి పరిస్థితులు ఈ ఇరవై రెండు మందికి ఎంత చేశారండి? ఖాళీలు ఉన్నాయి కదా, ఖాళీలు పర్మిట్ చేయండి, తీసుకెళ్ళి దాంట్లో తీసుకోండి, న్యాయం చేయండి. జరిగింది అది కదా దాంట్లోనే. రెండోది ఎవరు కరోనా విషయంలో దీంట్లో ఇద్దరు చనిపోయారు. తర్వాత కొంతమందిని డ్యూటీని తొలగించడం కానీ ఇవన్నీ చేశారు. ఇవన్నీ కూడా మనం డిమాండ్ చేయవలసిన అవసరం ఉంది. రెండోది ఏంటంటే అతను రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర చేశాడండి విజయనగరం వెళ్తేప్పుడు. మన వాళ్ళు పెద్దలందరూ కలిసారు, కలిసారు కదా, స్టేట్ నాయకులు కలిశారు. కలిసి మా డిమాండ్స్ కొన్ని ఉన్నాయండి, మీరు ఎలాగా రేపు ఎలక్షన్లో ముఖ్యమంత్రి అయితే మాకు డిమాండ్స్ చేయండి అంటే, మరి పాత అలవాటు కదా, ఎందుకు తమ్ముడు వారం రోజులు ఇచ్చేద్దాం, నెల రోజులు ఇచ్చేద్దాం అన్నాడు కదా. అలాగే అడిగేశాడు. ఆ రోజులు అడిగేసాడు కానీ మర్చిపోయాడు. ఆ డిమాండ్స్ కూడా రాశారు మన వాళ్ళు. చాలా సంతోషం. ఇవన్నీ కూడా చేయవలసిన కార్యక్రమాలు. అందులో కూడా ఏంటంటే పారిశుధ్య కార్మికులు వీరు కాబట్టి చాలా పేద కుటుంబాల నుంచి వచ్చిన కార్మికులు కాబట్టి పది మందికి పనికొచ్చే కార్మికులు కాబట్టి మీకు పెద్ద మనసుతో దీని డిమాండ్ చేయవలసిన అవసరం ఉంది. మీరు మీరు చేస్తున్న సమితి అందుకని ఉదయం నిన్న చెప్పారు మన వాళ్ళు ఇలా సమ్మె చేస్తున్నారండి మీరు అని చెప్తే నేను కూడా వస్తాను, సంఘీభావం చెప్తాం. ఎందుకంటే నాకున్న నమ్మకం ఒకటే, ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా నేను తిరుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు నాకు ఆ బాధ్యత ఇచ్చారు. ఇప్పుడు అన్ని జిల్లాలు తిరిగాను, చాలా పబ్లిక్ మీటింగ్ మాట్లాడాను. పబ్లిక్ తాలూకు స్పందన ఒక రెండు సంవత్సరాల క్రితం మా ఇంటి మీద దాడి చేస్తే పలకరించడానికి భయపడ్డారు నన్ను చాలామంది. మా ఇంటి మీద దాడి చేశారు కదా పోలీసులు, మా ఇంటికి వచ్చి పలకరించడానికి కూడా భయపడ్డారు జనం రెండు సంవత్సరాల క్రితం. మళ్ళీ ఒక నెల ఆరు నెలలు పోయిన మళ్ళీ రెండోసారి దాడి చేశారు నా మీద పోలీసులు అర్ధరాత్రి వచ్చి. ఆ జనం అంతా కొన్ని వేల మంది వచ్చి నన్ను కాపాడారు. అంటే అప్పటికి ఇప్పటికి తేడా వచ్చిందా? ఇప్పుడు మళ్ళీ నేను తిరుగుతున్నాను, ఇవాళ చెప్తున్నాను, నూటికి నూరు రూపాయలు క్లిప్ రాసుకు జైలు పెట్టుకోండి. రేపు ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఎలక్షన్ జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి రాజకీయ సమాధి జనం కట్టబోతున్నారు, దాంట్లో అనుమానమే లేదు. ఇక రాస్తారు, రాసుకుని జైలు పెట్టుకోండి. వర్గాల వారిని పీడించాడు, దోచుకొని తిన్నాడు, ఎక్కడ పడితే అక్కడ దోషించుకున్నారు. విశాఖపట్నం టౌన్లో అయితే ఆ ప్రైవేట్ హాస్పిటల్ బలవంతంగా రాయించేసుకున్నాడు, గవర్నమెంట్ హాస్పిటల్ అప్పు తెచ్చాడు. ఏమంటే మీరు ఎప్పుడన్నా, చాలామంది తెలుసు మీకు, బ్రాందీ షాపులు అప్పులు తెస్తారండి ఎవడన్నా? బ్రాందీ షాపులు మనం పిల్లలకి పెళ్లి చేయాలమ్మా, మన ఇంట్లో అమ్మాయి ఉంది పెళ్లి చేయాలా, డబ్బులు లేవు, ఏం చేస్తాం మనం? భూమి ఉంటే భూమి, లేకపోతే బంగారం ఉంటే బంగారం తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టుకుని డబ్బు తెస్తాం, అంతే కదా. ఇది అలా కాదు, కొత్త పద్ధతి. బ్రాందీ షాపులు తనఖా పెట్టి డబ్బు తెచ్చాడమ్మా. వేల కోట్లు ఎన్ని సంవత్సరాలకు తెలుసా? ఇరవై ఐదు సంవత్సరాలకి. ఇరవై ఐదు సంవత్సరాలు తనఖా పెట్టాడు మహానుభావుడు. వీడు ఉన్నది మూడు నెలలు దిగేస్తాడు ఇంటికి, ఇరవై ఐదు సంవత్సరాలు తనఖా పెడతాడు వీడు. అంటే వచ్చి ముఖ్యమంత్రి తీర్చుకోవాలి. ఎంత దుర్మార్గం అండి ఇది. ఇవన్నీ కూడా చేసుకొచ్చాడు, అనుభవిస్తాడు నాకు తెలుసు. ప్రజల రైతులు మరి తుఫాను వచ్చింది, రైతులు కూడా అలాగే ఏడిపించాడు. ఈ రోజుకి రైతుల దగ్గర కొన్న ధాన్యానికి డబ్బులు ఇవ్వడం ఇవన్నీ ఉన్నాయి బ్రదర్. భయపడవసరం, మంచి మంచి రోజులు వస్తాయి మనకి. నేను ఒకటే మాట ఇవ్వగలను, ఈవేళ మీరు ఈ డిమాండ్స్ అన్నీ కూడా మీ పెద్దలు స్టేట్ లీడర్స్ ఉన్నారు, నేను కావాలంటే వాళ్ళతో కూడా మాట్లాడమని మాట్లాడతాను నేను. ఇలా కాకుండా ఒక మంచి డిమాండ్స్ మీ అందరికి పనికొచ్చే డిమాండ్స్ ఉద్యోగించుకొని రాష్ట్ర ప్రభుత్వం వేసుకొని చేసుకుంటే రేపు ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ తరఫున వస్తారు, దాంట్లో అనుమానాలు చంద్రబాబు గారు గెలుస్తారు. చంద్రబాబు గారికి వెళ్ళి నాకు ఇది చేస్తావా, నేను హామీ ఇచ్చేది చేస్తావా చేయవా అని చెప్పి మన సోదరి వాళ్ళ వాళ్ళ విషయంలో కానీ మీ విషయంలో కానీ నేను ముందుండి పోరాడతానని చెప్పి మీ అందరికి కూడా ఈ సందర్భంగా మేము అనుమానం చేస్తాను. అదే మీ శాఖ ముఖ్యమైన శాఖ, ఇప్పుడు పోలీస్ మోటార్ సైకిల్ కేసు రాసి చెప్తారు చెప్తారు మీరెవరితో చెప్తారు.
అంతే కదా. ఉన్న మనిషి అంటే పోలీసులు కోపం వస్తుంది, ఎవరు అది కేసు రాస్తున్నా రాసుకోమన్నావు, ఇప్పటికే పదిహేను పదహారు రాశారు, ఇంకో రాస్తాడు. అంతేగా పోలీసు వాళ్ళు డబ్బులు లేదు కదా, ఆవిడ అడుగుతా ఇంట్లో కూరలు లేవో నువ్వు లేదు అంటారు పోలీసు వాళ్ళు. ఆవిడ ఆయన రోడ్డు మీదకి వస్తాడు, మోటార్ సైకిల్ అవి వస్తాడు, లైసెన్స్ ఉందా లేదంటాడు, కేసు రాస్తాడు, అయిపోతుంది. ఆ రోజుకి వంట అయిపోద్ది. మీరే మీరే ఎక్కడ చేస్తున్నారు, మీరే ఎవరిని అడుగుతారు? ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పనిసరిగా మీకు వచ్చి వేళ మీద కలిసి మాట్లాడి మాట్లాడడం కాదు, రేపు గెలుస్తాం మనం, సార్ వస్తారు, నేను బాధ్యత తీసుకొని మున్సిపల్ శాఖ మీ తరఫున మాట్లాడి కార్మికుల కోసం ఆడవాళ్ళు నేను చూస్తే నాకు నేను హైదరాబాద్ విజయవాడలో ఉన్నాను ఆ రోజునే, చాలా బాధ అనిపించింది. నాకు ఆడవాళ్ళు చూడకుండా కొడుతున్నారు పోలీసు అంత దారుణంగా. వారి కోసం నేను తప్పనిసరి పోరాడతాను, పోరాడి తీరుతాం. అది కాకుండా ఇంకా చాలామంది ఉన్నారు, మీరు కొనసాగించండి, భయపడేస్తలేదు. మీకు ఇక్కడ ఉద్యమం చేసిన రోజులు కూడా నా ద్వారా మీకు ఏమైనా సాయం కావాలితే రాజేష్ మన కౌన్సిలర్లు ఉంటారు, వాళ్ళతో కబురు పెట్టండి, నాకు నాకు చేతనైన సహాయం నేను చేస్తానని చెప్పి కూడా మరోసారి మీ అందరికి కూడా మనం చేస్తూ, అలాగే ఇక్కడ ఉన్న ప్రెస్ రకరకాలుగా రాస్తూ ఉంటారు, అది వేరు, నా మీద రాసుకో ఇష్టం వచ్చిన కాదమ్మా. కానీ ఇటువంటి న్యాయపరమైన ఉద్యమం చేస్తున్నప్పుడు ప్రెస్ కూడా ఆర్ట్ఫుల్గా వాళ్ళకి సపోర్ట్ చేయాలి మీరు. అంటే మీ మీ ప్రెస్లో వచ్చిన ఐటమ్స్ చాలా దూరం వెళ్తాయి. నర్సీపట్నంలో వీళ్ళని మాట్లాడుతున్నానంటే అమెరికాలో చూస్తారు ఇవాళ, అంత పవర్ఫుల్ మీ ప్రెస్. అంటే మీరు ఏంటి ఇటువంటి ఐటమ్స్ కొన్ని కథలు కథలుగా కొన్ని మీరు మీ స్వయంగా రాసి వీళ్ళు చేస్తున్నారు సాకిరీ ఏంటి, ఉదయం లేచిన సాకిరీ అదే వాళ్ళే కదా, ఉదయం లేచిన అంటే ఊరు శుభ్రంగా ఉందని కారణం వీళ్ళే కదా. వారి కోసం ఒక ఐదు ఆరు వందల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తే గవర్నమెంట్కి ఏం పోయింది? ఆ కాడా కొట్ల మీద దోచుకున్న తర్వాత దీంట్లో పెట్టుకోండి, తప్పు తప్పుతుందా? ఇసుక ఎంత దొబ్బుతున్నారు, గ్రావెల్ ఎంత దొబ్బుతున్నారు. ఆ నర్సీపట్నం ఇసుక డిపో ఎక్కడ ఉందా?
గబ్బడ గబ్బడ
దాంట్లో ఇంట్లో ఇసుక కనపడలేదు తెలుసా మీకు?
రెండు వేల పైన, రెండు వేల టన్నుల పైన, రెండు వేల టన్నుల పైన,
రెండు వేల టన్నులు ఇసుక కనపట్టలేదమ్మా అక్కడ గబ్బర్ ధర. ఎవడ దిగిపోయాడు అంటే మాకు తెలియదు, మాకు తెలియదు అన్నారు. మరి గంప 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 ఇసుక అయితే పోతే తెలీదు, గంప ఇసుక బస్తా ఇసుక కనపడలేదు అంటే అర్థం ఉంది. రెండు వేల టన్నులు కనపడలేదు, ఏమైపోయింది అడిగాను, అడిగితే మాకు తెలియదు సార్, మాకు తెలియదు సార్ అన్నారు. రెండు వేల టన్నులు ఇసుక అండి అంటే ఎన్ని లారీలు అండి? లారీకి ఎన్ని టన్నులు అండి? పది ఉంటుందా?
పద్దెనిమిది టన్నులు, పదిహేను టన్నులు, ఇరవై టన్నులు.
మరి ముప్పై టన్నులు లారీకి, రెండు వేల టన్నులు ఏంటి ముప్పై ఎన్ని లారీలు వచ్చు? ఈ మూర్ఖుడు ఇంకో మూడు నెలలు మనం ఒప్పుకోవటం తప్పదు. ఎందుకంటే దేనికో దేనికో మున్సిపాలిటీ డబ్బు డైవర్ట్ చేసేస్తున్నారు తప్పించి మీకోసం ఎందుకు ఎవరు అడుగుతున్నాను అమ్మ. ఇంతకుముందు సబ్బులో ఇచ్చారు, ఇస్తారు ఇప్పుడు ఇవ్వలేదా? ఎస్సీ కార్పొరేషన్ ఇల్లు అయిపోయింది, సున్నా అయిపోయింది, ఇప్పుడు ఏం లేదు. ఎస్సీ బీసీ ఎస్టీ మళ్ళీ అంటాడు నా బీసీ నా ఎస్సీ. ఇంకొక మూడు నెలలు భగవంత్ దైవాల అమ్మవారు మైడమ్ దైవ దైవాల చూద్దాం. ఇప్పుడు తీసుకెళ్ళి మళ్ళీ ఇంకోటి ఇక్కడ కొట్లన్నీ తీసాడు కదా, పచ్చడి పెడతాడు. ఇక్కడ తీసిన కొట్లన్నీ అక్కడ పెడతాడు. అక్కడ బేరం ఏముంటుంది వాళ్ళకి? ఏం బేరం ఉంటుందా? ఏం తలతగ్గి లేకుండా ఆలోచన లేకుండా ఏంటి? రేపు మళ్ళీ మైడమ్ పండగ మూడు నెలల తర్వాత అప్పుడు మళ్ళీ అవన్నీ తీసేస్తారు. అప్పుడు వాళ్ళ సంగతి ఏంటి? లేదా ఆ కొట్ల కోసం మైడమ్ పండుగ మానేద్దాం, మైడమ్ పండుగ మానం కదా మనం. మరి మా చేసినప్పుడు కొట్లు అక్కడ ఉండకూడదు కదా, అప్పుడు పరిస్థితి ఏంటి? మేము పెట్టించాను ఆ ఎనభై తీసి అంటాడు వాళ్ళని. ఏంటి ఇలాంటి రాజకీయాలు? అమ్మవారి పండగకి రాజకీయాలే, అన్ని రాజకీయాలే. సరే ఏమైనా సార్ చూద్దాం.
అయ్యన్న పాత్రుడు గారికి మన సంఘం, మన పోరాటం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
ఏముందని రింగ్ అవుతుంది ఎందుకు ఇక్కడ పక్క మీరు తీపోయినా మాకు నష్టం లేదు.
అది అంటాను నేను. మిగతా ముఖ్యమంత్రులకి ఏంటంటే నేను చాలామంది ఐదు ఆరు ముఖ్యమంత్రితో పనిచేశాను నేను. వీళ్ళ నాన్నగారు వీళ్ళ నాన్నగారి దగ్గర కూడా, నాన్నగారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా నేను ఎమ్మెల్యే చేశాను. ముఖ్యమంత్రి అన్న వాడికి సమస్యలు లేకుండా ఎందుకుంటాయి? కంపల్సరీగా ఉంటాయి. కానీ ఆ సమస్యలు ఎలా పరిష్కారం చేసుకోవాలో మార్గాలు ఉంటాయి. ఇప్పుడు మీకు ఉంది సమస్యలు వచ్చింది, పిలిచి మాట్లాడడానికి వాడికి ఉన్న ప్రెస్టేజ్ ఏంటి నాకు అర్థం వాడికి. ఆ నాన్నగారి గారికి పోటుకాడు ఇది ఏమన్నా పిలిచి మీ లీడర్స్ లాంటి పిలిచి, ఆల్ పార్టీస్ లీడర్స్ ఉన్నారు వాళ్ళందరూ పిలిచి అసలు ఏంటి ఇగో పరిస్థితి, నా పరిస్థితి ఎలా ఉంది, నేను ఎంతవరకు చేయగలను, ఎంతవరకు చేయమంటారు, ఎంతవరకు సరిస్తారు అడగాలి కదా. అది కూడా అడగకుంటా నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే ధర్మం, నేను చెప్పినట్టు చేయకపోతే మీ ఇష్టం, ఏం చేస్తారో చేసుకోండి నేను మాట్లాడే పరిస్థితి వస్తే ఎంతవరకు అమ్మా?
నేను ఏదో పెళ్ళికి వెళ్ళాను. పెళ్ళికి వెళ్తే అక్కడ పెళ్ళిలో వచ్చారు. అది కొత్త విజయనగరం తెలిసి సత్యనారాయణ గారమ్మ. అతనికి నాకు పార్టీలు వేరైనా మాకు పరిచయం ఉంది నాకు. నేను అతను వెళ్ళి ఏమైనా ఇదేం పని పెద్ద అడగ బుద్ధి లేదు ముఖ్యమంత్రి నువ్వని చెప్పొచ్చు కదంటే అతను అటకారం చేస్తున్నాడు. ప్రతి వాడు మరి సీనియర్ నాయకులు కూడా వెళ్ళి నాకు చెప్పాలి కదా కనీసం. మీ పది డిమాండ్లు ఉన్నాయి అమ్మాయి, ఒక ఈ టైంలో నేను ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాను, ఒక రెండో రెండు మూడు డిమాండ్ చేద్దాం, లేదా మళ్ళీ ఒక రెండు డిమాండ్ చేద్దాం అని చెప్పి మాట్లాడవలసిన ధర్మం పోయి అహంకారం అతనిలో ఉన్నది ఏంటంటే అహంకారం. ఎవరిని కలడో, ఎవరితో మాట్లాడో తెలియకపోతే తెలుసుకోడు. ప్రతి విషయం మాకు తెలియదు. నేను నలభై సంవత్సరాలు రాజకీయాలు ఉన్నా, అన్నీ నాకు తెలుసు అనుకుంటున్నారు మీరు. చట్టాలు కొన్ని నాకు ఇప్పటికీ తెలియదు. తెలియనప్పుడు ఏం చేస్తాం? ఐఏఎస్ ఆఫీసర్ని పిలిపించి కూర్చోబెట్టేవారే బాబు చట్టం ఏంటరా దీంట్లో ఏముందని అడుగుతాం. అదే కూడా ఇతనికి ప్రెస్టేజ్. ఆ ఎమ్మెల్యేలు మాట్లాడు కలుస్తారు, వీళ్ళు మాట్లాడండి అంటే మా ఎమ్మెల్యేలు కలడానికి కూడా టైం లేదు అంటాడు అతను. ఆ సొంత ఎమ్మెల్యే మాట్లాడడానికి కూడా టైం అయిపోతే ఎవరితో మాట్లాడుతున్నాడు వీడు? దెయ్యాలతో మాట్లాడు, రాత్రులు పడుకుని దెయ్యాలతో మాట్లాడుకుంటాడా, లేదా బాబా ఆత్మతో మాట్లాడుకుంటాడా? ఏం మాట్లాడతాడమ్మా? అటువంటి పరిస్థితిలో జరుగుతుంది. చాలా బాధాకరం. ఏదేమైనా సరే ఈ ఈ చట్టం ఏదో అన్నాడు కదా, ఎమర్జెన్సీ చట్టం అని, ఎస్మా చట్టం. అది నేను కృష్ణబాబు గారు అని మీకు తెలిసి ఉంటుందమ్మా, ఐఏఎస్ ఆఫీసరు. ఇప్పుడు మీకు హెల్త్ హెల్త్ డిపార్ట్మెంట్ కాదు సెక్రటరీ, ఇక్కడ విశాఖపట్నం పోర్ట్ చైర్మన్ చేసాడు. అతనితో నేను మాట్లాడాను మూడు రోజుల క్రితం. ఏటై చట్టం వీళ్ళకి సంబంధం ఏంటంటే ఎవరు చెప్పమంటారండి, ఏం చెప్పమంటారు అంటున్నాడు. మమ్మల్ని అడిగితే కదండి ఆడు ఇష్టం చేసుకుంటున్నాడు అని చెప్పి ఐఏఎస్ ఆఫీసర్ కూడా మాట్లాడి పరిస్థితికి వచ్చారు. దీనికి చట్టం ఇది చేస్తారు, మనం భయపడవసరం లేదు. మంచిదంటే ఇందిరాగాంధీ లాంటిదే ఎమర్జెన్సీ పెట్టి సర్వనాశనం అయిపోయి చూసారు కదా, మీకు మీ కుర్ర మీ పిల్లలు తెలియదు కానీ ఇది తెలిసి ఉంటుంది. ఇందిరాగాంధీ ఏమైపోయిందమ్మా? జనాభా తగ్గిపోతే ఎవరో సలహా ఇచ్చినా కూడా ఎవరో సలహా ఇస్తే ఆవిడ అంత పెద్ద ఆవిడ కూడా అంత అంత స్ట్రాంగ్ లీడ్ కూడా నమ్మేసింది. నమ్మేసేసి అందులో కూడా ఇంటింటికి ఆపరేషన్ చేసుకోమంది పిల్లలు ఉండాలన్నారు. అప్పుడు ఏం చేసింది, సంజయ్ గాంధీ అని కొడుకున్నాడు, రెండో కొడుకు యాక్షన్.